హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలోని మనిషి ఎదుర్కొనే సఫరింగ్కి, మనిషి నిత్యం పడే బాధకి అంతం ఉండాలి, అది తాను తెలుసుకోవాలి అనే ఆలోచనతో ఇరవై తొమ్మిదేళ్ల వయసులో తన రాజ్యాన్ని, తన ఇల్లుని, తన ఫ్యామిలీని వదిలేసి సిద్ధార్థ గౌతముడు అడవిలోకి వెళ్ళిపోయాడు. ఒక బౌద్ధ వృక్షం కింద కూర్చుని తపస్సు చేశాడు. జ్ఞానోదయాన్ని పొందాడు. తనలోని బాధ అన్నీ పోయి ప్రేమ పెరిగింది. సాటి మనిషిని అర్థం చేసుకోవడం ఆయనకు తెలిసింది. ఆయనలో వచ్చిన ఆ జ్ఞానోదయం ఒక జ్ఞానామృతంలా మారి, ఒక నీరులా మారి అతనిలో నుంచి ప్రవహించడం మొదలైంది. అయితే ఆ జ్ఞానాన్ని కొన్ని కుండలలో నింపి తన శిష్యులకి పంచాలి అని నాలుగు కుండల్లో తన జ్ఞానామృతాన్ని పట్టి నింపారు. అవే the four Noble truths. ఆ జ్ఞానామృతాన్ని, ఆ అమూల్యమైన బుద్ధుడి ఆలోచనల్ని ఇప్పటి వారికి చెప్పాలి అని వియత్నాం మాంకైన దలైలామా తర్వాత ప్రపంచంలో అంత ఆరాధన పొందిన ఒక పీస్ యాక్టివిస్ట్గా పేరుగాంచిన థిక్ not హాన్ తన పుస్తకం the heart of Buddha's టీచింగ్లో మనకి వివరించారు. ఇందులో ఈ ప్రపంచం అంతా తెలుసుకోవాల్సిన ఫోర్ నోబుల్ ట్రూత్స్ అనే పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది. ఒక మనిషి సఫరింగ్ నుంచి, బాధ నుంచి ఎలా బయటపడాలి, మళ్ళీ జాయ్ఫుల్గా ఆనందంగా ఎలా గడపాలి అనేది హృదయానికి హత్తుకునేలా చెప్పారు. సో చివరిదాకా మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా దుఃఖ, the suffering. దుఃఖం లేని మనిషి ఎవ్వరూ ఉండరు. కానీ బుద్ధుడి ఉద్దేశంలో దుఃఖాన్ని అవాయిడ్ చేయడం, దుఃఖం లాంటిది ఏమీ లేదు అని అనుకోవడం మనలో ఇంకా బరువుని పెంచేస్తుంది. చాలామంది ఈ బాధ నుంచి ఎస్కేప్ అయిపోవాలని చెడు అలవాట్లు చేసుకుంటారు. వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటారు. ఇలా చేస్తూ దుఃఖాన్ని అవాయిడ్ చేసామని అనుకుంటారు. కానీ అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. మీ బాధని మీరు ఇంకా దగ్గరికి తీసుకోకపోతే అది ఇంకా పెరుగుతుంది. ఎలాగైతే ఒక ఏడుస్తున్న చంటి పిల్లాన్ని ఒక తల్లి తన దగ్గరికి తీసుకుని ఓదారుస్తుందో, అలాగే మన బాధని, మన పెయిన్ని మనం హత్తుకోవాలి, దగ్గరికి తీసుకోవాలి, దాన్ని ఒప్పుకోవాలి. దేహానికి తగిలిన దెబ్బని గుర్తించి దాన్ని డాక్టర్ దగ్గర చూపించి కేర్ తీసుకుని తగ్గిస్తాం. అలాగే మనసుకు తగిలిన గాయాన్ని కూడా దాన్ని గుర్తించి దాన్ని ఒప్పుకుని ఆ దుఃఖం యొక్క బాధ్యత నేను తీసుకుంటాను అని, నేనున్నాను అని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ దుఃఖం అనే ఆలోచన నుంచి పారిపోకుండా ఆ ఆలోచనని హోల్డ్ చేసి డీప్ బ్రీత్స్ తీసుకోవడం, మెడిటేషన్ చేయడం, ఇది మీ బాధని స్లో స్లోగా తగ్గిస్తుంది. ఇలా చేయడం వల్ల కొన్ని రోజులకి మనకే ఒక రకమైన రియలైజేషన్, ఒక రకమైన నిజం మీరు తెలుసుకుంటారు. ఎలాంటి బాధనైనా, ఎలాంటి సఫరింగ్నైనా మనం హోల్డ్ చేసి తట్టుకుని తగ్గించవచ్చని అర్థం చేసుకుంటారు. రెండవ నిజం, సముదాయ, the origin of suffering. ఒక పిల్లవాడు ఒక చిన్న గొర్రె పిల్ల తెచ్చుకున్నాడు. దాన్ని చిన్నప్పటి నుంచి పెంచుకున్నాడు.
ఇద్దరు అన్నా తమ్ముళ్లాగా కలిసిపోయారు. అలా కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత ఒక రోజు తాను చాలా దూరం ఎడారిలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ గొర్రెతో వెళ్తున్నాడు. మార్గ మధ్యంలో తనకి తెలిసింది, తాను బ్రతకాలంటే ఆ గొర్రెని చంపేయాలి, దాన్ని ఆహారంగా మార్చుకోవాలి అని. అలాగే చంపేశాడు. కానీ ఆ గొర్రె మాంసం తిన్నప్పుడల్లా తనకున్న బాధ ఇంకా పెరిగిపోయింది. ఏడ్చి ఏడ్చి తాను కూడా చనిపోయాడు. ఇక్కడ బుద్ధుడు చెప్పే పాయింట్ ఏంటంటే, మనందరం కూడా మన బాధని రోజు రోజు కొంచెం కొంచెంగా తింటున్నాం. ఈ ప్రపంచంలో ఉన్న నెగిటివ్ విషయాలని రోజు వింటున్నాం. మన దేహానికి ఉపయోగపడని ఆహారాన్ని కొంచెం కొంచెంగా రోజు తింటున్నాం. మనం తిరిగేవాడు మంచోడు కాదు అని తెలిసిన అతనితో తిరుగుతున్నాం, కొంచెం కొంచెం చెడిపోతున్నాం. ఇలా స్లో స్లోగా మనలోకి దుఃఖాన్ని ఎక్కించుకుంటున్నాం. ఇది మనకి తెలియదు. ఒక సినిమా చూసినప్పుడు మన సెన్సెస్ అన్నీ పనిచేస్తాయి. మన బాడీ ఆ శబ్దానికి, ఆ మాటలకి అన్నిటికీ రియాక్ట్ అవుతుంది. అందుకే కొన్ని సినిమాలు చూసినప్పుడు ఒక చిరాకులో ఉంటాం, కొన్ని సినిమాలు చూసినప్పుడు మంచి ఆనందంగా ఉంటాం. ఇలా మనం రోజు చూసే విషయాలు, తినే విషయాలు, చేసే విషయాలు, మనం ఉంటున్న, మనం తిరుగుతున్న మనుషులు, ఇలాంటి వారి వల్ల తెలియకుండానే ఏదో ఒకటి నేర్చుకుంటున్నాం, తెలియకుండానే బాధని అనుభవిస్తున్నాం. అందుకే మన బాధకి కూడా కారణం మనమే. అందుకే మీరు ఎప్పుడు ఏం చేసినా కాన్షియస్గా, తెలివిగా ఉండాలి. మంచివి తింటున్నారా, మంచివి చూస్తున్నారా, మంచి వాళ్ళతో ఉంటున్నారా, మంచి విషయాలు వింటున్నారా అనేది ఎప్పుడూ ఆలోచించాలి. ఎందుకంటే ఇదే మన దుఃఖానికి ఆరిజిన్, మన దుఃఖం యొక్క పుట్టుకకి కారణం అవుతుంది. మూడు, నిరోధ, blocking the creation of suffering. మనం ఆరోగ్యంగా ఉన్నంతకాలం హ్యాపీగా అన్నీ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం. కానీ ఎప్పుడైతే మనకి కొంచెం అనారోగ్యం వస్తుందో, నా ఆరోగ్యం ఎలా అయిపోయిందని బాధపడిపోతాం. అందుకే బుద్ధుడు ఏమంటారంటే, మనకి ఉన్నదాన్ని ఎప్పుడూ వాల్యూ చేయాలి, మనకి ఉన్నదాన్ని ఎప్పుడూ గుర్తించాలి. మనం దుఃఖంగా లేని రోజుల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనకి ఎప్పుడైతే దుఃఖం ఉండదో జీవితంలో మనశ్శాంతి ఉంటుంది. ఎప్పుడైతే ముందుకు వెళ్ళినప్పుడు దుఃఖం వస్తుందో జీవితంలో అశాంతి మొదలవుతుంది, మళ్ళీ బాధ పెరుగుతుంది. ఇది ఒక సైకిల్ లాగా జరుగుతూనే ఉంటుంది. ఇలాంటప్పుడే మనం గుర్తు చేసుకోవాలి మన మంచి రోజులని. ఎలాంటి బాధ లేకుండా ఆనందంగా ఉన్న రోజులను గుర్తుంచుకోవాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. అసలు బ్రతికి ఉండటమే ఒక వరం అనే నిజాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒకరికి సహాయం చేయడం, ఎవరికైనా ఉపయోగపడటం ఇలాంటివి చేసినప్పుడు మన బాధను కూడా పక్కకి తీసేసే సాటిస్ఫాక్షన్ మనలో మొదలవుతుంది. మీ మీద మీకు ఒక మంచి అభిప్రాయం మొదలవుతుంది. ఎలా అయితే దుఃఖం వస్తూ వెళ్తుందో అలాగే మన జీవితంలో ఆనందం కూడా వచ్చి వెళ్తుంటుంది. దుఃఖాన్ని గుర్తుంచుకుని ఆనందాన్ని, హాయిని మర్చిపోకూడదు. ఈ జీవితంలో జరిగేవన్నీ కూడా అద్భుతాలే. ప్రతి విషయాన్ని ప్రస్తుతంలో మైండ్ఫుల్గా ఉండి ఒక అద్భుతంలాగే చూడాలి. దుఃఖం వచ్చినప్పుడు మీకు ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి, వేరే వారికి ఉపయోగపడే పనులు చేయండి. వీళ్ళు మిమ్మల్ని మెచ్చుకుని మళ్ళీ మీలో ఆ ఆనందాన్ని నింపుతారు. చివరగా నాలుగో నిజం, మార్గ, The path out of suffering. ఈ మూడు నిజాలు తెలుసుకున్నాక అందరికీ నాలుగవ నిజం కనపడుతుంది, అదే దుఃఖం నుంచి బయటపడే మార్గం. కానీ ఆ మార్గంలో ఎలా నడవాలో మనకి ముందు అర్థం కాదు. మనం సరైన మార్గంలో నడవాలి అంటే ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఈ పుస్తకంలో చెప్పారు. ఆ స్టెప్స్ని ఫాలో అయితే దుఃఖం నుంచి బయటపడే మార్గాన్ని మనం అనుసరించవచ్చు. అదేంటో చూద్దాం పదండి. ముందుగా రైట్ వ్యూ. ఈ పుస్తక రచయితని ఒక రిపోర్టర్ ఒక ప్రశ్న అడిగాడు, మీరు కమ్యూనిజం సైడ్ ఉన్నారా లేకపోతే క్యాపిటలిజం సైడ్ ఉన్నారా అని. దానికి ఆయన చెప్పిన సమాధానం, రెండు సైడ్స్ కాదు, నేను సెంటర్లో ఉన్నాను అని. ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతి దానికి కొన్ని లేబుల్స్ వేసేస్తాం. ఒకడికి ఒక సినిమా నచ్చితే వాడు ఇలాంటి వాడని లేబుల్ వేస్తాం, ఒకడు ఒక పొలిటీషియన్ని సపోర్ట్ చేస్తే ఆడు అదని ఒక లేబుల్ చేసేస్తాం. కానీ మనం ఎప్పుడూ కూడా బియాండ్ లేబుల్స్ ఆలోచించాలి. మనకున్న వ్యూస్ని ఎప్పుడూ సమర్థించుకుంటమే కాదు, మన వ్యూస్ని క్వశ్చన్ కూడా చేయాలి. ఒక వ్యక్తి తప్పు చేస్తే తప్పు, రైట్ చేస్తే రైట్ అనే వ్యూ మనకి బలంగా ఉండాలి. అంతేకాని మనం సపోర్ట్ చేస్తున్నాం కదా అని వేరేవాడు తప్పు చేసినా అతను చేసిందే కరెక్ట్ అని అనుకుంటే మనకి మంచి వ్యూ లేదు అని. సో ఎప్పుడూ కూడా మీ పర్సెప్షన్స్ని క్వశ్చన్ చేయండి, మీకున్న వ్యూస్ని మీరు అర్థం చేసుకోండి, దాన్ని క్వశ్చన్ చేయండి. అప్పుడు మీ విజన్ ఇంకా క్లియర్గా ఉంటుంది, అల్టిమేట్ రియాలిటీ ఏమిటో మీరు తెలుసుకుంటారు. Right thinking. సాధారణంగా మనకి వచ్చే ఆలోచనలు కొంచెం విచిత్రంగా ఉంటాయి. ఒకడు ఆనందంగా ఉన్నాడు అంటే అతన్ని చూసి నా లైఫ్ ఇలా లేదు అని బాధలు, కష్టాలు వీటి గురించి ఆలోచిస్తాం. కానీ అదే నిజమా అనే ప్రశ్న మీరు వేసుకోండి. అది నిజం కాదు అని మీరు తెలుసుకుంటారు. మీ మైండ్లో వచ్చే ఆలోచనల్లో బాధ ఉంటే అది ఎంతవరకు నిజం అనే ప్రశ్న ఎప్పుడు అడగండి. అప్పుడు మీరు మళ్ళీ ప్రజెంట్లోకి వచ్చేస్తారు. ప్రజెంట్లో మీకు ఎలాంటి కష్టాలు లేవు, ఎలాంటి ఆలోచనలు లేవు అనే నిజం తెలుసుకుంటారు. చేయాల్సిన పని ఏంటో దాని గురించి ఆలోచిస్తారు. అదే రైట్ థింకింగ్. Right mindfulness. ఇందాక మనం ప్రజెంట్లోకి వస్తారు అని అన్నాం కదా, అదే మైండ్ఫుల్నెస్. బుద్ధుడు చెప్పిన ఎన్నో అమూల్యమైన ఆలోచనల్లో అతి ఉత్తమమైన ఆలోచన మైండ్ఫుల్నెస్. అంటే ప్రస్తుతం మీద దృష్టి పెట్టడం. మన చేతిలో ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా మన మైండ్ ఇచ్చే పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే భవిష్యత్తులోని బెంగలోకి వెళ్ళిపోవడం మనం చేస్తాం. అలా మీరు పాస్ట్లోకి కానీ ఫ్యూచర్లోకి జారిపోతుంటే కానీ మిమ్మల్ని మీరు అడగండి, ఇప్పుడు మీ చేతిలో ఉన్న అవకాశాలు ఏమిటి, అసలు ఇప్పుడు ప్రస్తుతంలో మీరు ఏం చెయ్యాలి అని ప్రస్తుతంలో దొరికే అందమైన అవకాశాల్ని చూడడం మొదలుపెట్టండి. ప్రస్తుతంలో ఉండే అవకాశాల్ని చూడకుండా మనం గతం, భవిష్యత్తు లాంటి ఉపయోగపడని విషయాల గురించి ఆలోచించకూడదు. మైండ్ఫుల్నెస్ని ప్రాక్టీస్ చేసేవాడు అన్ని ఎమోషన్స్ని దాటుకుని ముందుకు వెళ్తాడు. వాళ్ళ జీవితంలో ఎలాంటి విషయాలు జరిగినా బాధ, దుఃఖం, కష్టాలు, నష్టాలు ఏదైనా కూడా దాటి ముందుకు వెళ్తాడు. ప్రజెంట్ మీద అటెన్షన్ ఎక్కువ ఉంటే పాస్ట్ అండ్ ఫ్యూచర్ మీద ఉండే బెంగ, బాధ ఉండవు. అందుకే practice right mindfulness. Right speech. పెద్దలు చెప్తూ ఉంటారు మంచి మాట్లాడాలి అని. అది చేదస్తం అని అనుకుంటారు కొంతమంది.
కానీ మంచి మాట్లాడితే మనకి జరిగేది మంచే. మన మాటల్లో ఎవరికి హాని లేకుండా ఉండటం చాలా ముఖ్యం. అందుకే మనం మాట్లాడే మాటల మీద అటెన్షన్ పెట్టాలి. అందుకే మన స్పీచ్ బాగుండాలి. కానీ మన మాటలు బాగుండాలంటే, మన స్పీచ్ బాగుండాలి అంటే మనం వేరే వారు మాట్లాడుతున్నప్పుడు వినడం నేర్చుకోవాలి. వాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి. అంతేకాని ఏదో ఒకటి మాట్లాడేయాలి కదా అని మాట్లాడితే అనవసరమైన మాటలు మాట్లాడతాం, ఎవరినో హర్ట్ చేస్తాం, ఎవరినో కామెడీ చేస్తాం, వెక్కిరిస్తాం, తిడతాం. అందుకే ఎక్కువ వినడానికి సమయం వినండి. ఎక్కువ వింటే అవతల వాళ్ళ బాధలను కూడా మీరు తగ్గించిన వారు అవుతారు. వినడం అనేది చాలా మంచిది. అవతల వాళ్ళు ఏమైనా వాళ్ళ బాధల గురించి చెప్తున్నప్పుడు వినండి, అది వాళ్ళ బాధను కూడా తగ్గిస్తుంది. విన్నాక కొంచెం సపోర్టివ్గా మంచి మాట మాట్లాడండి. వాళ్ళ గాయానికి మీరు చికిత్స చేసిన వారు అవుతారు. Next, right action. ఉదాహరణకి మీరు వారానికి ఒకసారి ఆల్కహాల్ తీసుకుంటున్నారు అనుకుందాం, లేకపోతే రోజుకొక సిగరెట్ తాగుతున్నారు అని అనుకుందాం. చాలా తక్కువగానే మీరు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు ఏదో ఎడిక్షన్లో ఉన్నారు అని ఎవరు అనక్కర్లేదు, ఓకే. కానీ మీ పిల్లలు మిమ్మల్ని చూసి రేపు ఎడిక్ట్ అవ్వచ్చు. మీ యాక్షన్స్ మీకు నష్టం తీసుకురాకపోయినా మీ యాక్షన్స్ మీ ఫ్యామిలీకి, మీ చుట్టూతో ఉన్న సొసైటీకి ఎప్పుడో ఒకప్పుడు నష్టం తీసుకురావచ్చు. అందుకే మన చేతలు, మన యాక్షన్స్ని కూడా మనం జాగ్రత్తగా చూడాలి. మన చేతల్లో కైండ్నెస్, దయాగుణం, అర్థం చేసుకోవడం, ప్రేమ, కృతజ్ఞత లాంటి భావాలు వచ్చే యాక్షన్స్ మీరు తీసుకుంటే మీ వాళ్ళకి, మీ సొసైటీకి, అలాగే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి మంచి చేసిన వారవుతారు. ఇలాంటి మంచి మంచి మాటలు బుద్ధుడు ఈ ప్రపంచానికి చెప్పారు. అందుకే బుద్ధుడిని ఈ ప్రపంచం ఎప్పటికీ మర్చిపోదు. అండ్ ఆయన గురించి చదువుతున్నంతసేపు లైఫ్లో ఎలా ఉండాలి, ఇలా ఉంటే మనం ఆనందంగా ఉండవచ్చు అనే ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అండ్ చదవకుండా మనకి గౌతమ బుద్ధుడి యొక్క జీవితాన్ని తెలుగులో చదివి వినిపించే ఆలోచన KUKUFM వారికి వచ్చింది. అండ్ నేను ఆ ఆడియో బుక్ విన్నాను. ఎన్నో కొత్త విషయాలు గౌతమ బుద్ధుడి జీవితం గురించి తెలిసింది. అండ్ మీరు కూడా తెలుసుకోవచ్చు KUKUFMలో. ఇలాంటి ఎన్నో spiritual audio books and audio book summaries మీకు KUKUFM వారు తెలుగులో అందిస్తున్నారు. సో తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు, మీకు నచ్చిన పుస్తకాలు KUKUFM వారికి డిస్క్రిప్షన్లో ఉన్న ఫీడ్బ్యాక్ లింక్ ద్వారా చెప్పవచ్చు. అలా మీ సజెషన్స్ తీసుకుని వీక్లీ KUKUFMలో కొత్త కొత్త పుస్తకాల్ని వాళ్ళు లైబ్రరీకి యాడ్ చేస్తూనే ఉంటారు. అంతేకాదు, మన Telugu geeks వ్యూవర్స్ కోసం KUKUFM వారు టీజీఎస్ ఫిఫ్టీ అనే కూపన్ కోడ్ ఇచ్చారు. అది యూజ్ చేస్తే మీకు వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో KUKUFM ట్రై చేయండి, మీ మనసుకు నచ్చింది వినండి. ఈ వీడియోలో మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం, దుఃఖం అనేది తప్పదు, తప్పించుకోలేము. దాని ఉద్దేశం మనకింకా జీవితంలో ఆనందం లేదు అని కాదు. అందుకే దుఃఖాన్ని తగ్గించుకోవాలంటే దుఃఖం నుంచి తప్పించుకోకుండా దగ్గరికి తీసుకోవాలి, ఆ దుఃఖాన్ని హత్తుకోవాలి. మైండ్ఫుల్నెస్తో, ప్రస్తుతం మీద అవగాహనతో ఆ బాధని అర్థం చేసుకుని ఇప్పుడు మనకి ఏం ఉపయోగం అనేది ఆలోచించాలి, అదే చేయాలి. అప్పుడు స్లోగా మీకు మీ బాధకి కారణం అర్థమవుతుంది, అసలు మీ బాధ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అర్థం చేసుకుంటారు. అప్పుడు స్లోగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. మీ మాటలు, మీ చేతలు, మీ ఆలోచనలు అన్నీ మారి మీరు ఒక కొత్త మనిషిగా మారుతారు. అలా సఫరింగ్కి the end వేస్తారు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you so much for watching our videos. Jai Hind.